కార్పాటి చంద్రయ్య గారు కూడా కోర్టుకు రావాల్సిందిగా, వారి యొక్క చిరు సన్మానం స్వీకరించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. చంద్రయ్య గారు ఎక్కడ రావాలి, త్వరగా రావాలా?
నా ఫోన్ కాదన్న, ఇది వాళ్ళు ఇచ్చింది.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 11వ నంబర్ అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద పోటీలో ఉన్నాయి.
ఈ కోటి వాళ్ళ ఏం అడుగుతున్నారు?
కుడివైపు లాగుతున్న గిత్త పేరు మున్నా, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు బంగారం.
బంగారం సర్పంచ్ పేరుకు బంగారం. యూట్యూబ్ లైవ్ RK Kanna creation
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
live Telangana వచ్చేది RK Kanna creation.
మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు రెండవ స్థానానికి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద పోటీలో ఉన్నాయి. కుడివైపు లాగుతున్న గిత్త పేరు మున్నా, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు బంగారం. పోయే రౌండ్ రెండవ రౌండ్. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
రిపోర్ట్ ఇస్తున్నా
మూడవ స్థానానికి ఈ జత 6 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర వద్ద పోటీలో ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
స్థానానికి
ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద పోటీలో ఉన్నాయి. 11వ నంబర్గా ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర వద్ద పోటీలో ఉన్నాయి. 11వ నంబర్గా.
రాను.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర వద్ద పోటీలో ఉన్నాయి.
అది ఇక్కడ.
జనాల్లో విజయంలో ఈలలో తెగ రావాలి. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. మరి ఆరవ స్థానంలో కొనసాగాలన్నా 13 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగులం లాగాల. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా
ఏ ఏ బెల్లం చూడక.
ఏయ్.
ఉంది, జర్నీ బాగానే ఉంది, వెనక పడుతున్నాయి.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు ఆరో బహుమతి 6,000 రూపాయలు సాధించాలంటే మీకు టార్గెట్ 13 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగురం లాగాల ఆరో బహుమతి సాధించాలంటే. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వరద పోటీలో ఉన్నాయి.
ముందరికి పెట్టుకోనా?
అన్నా బంగారనా
ఏ తిప్పురా.
రెడీ. ఈ జత అయిన వెంటనే డయాస్ దగ్గర ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి 6 మంది పశు పోషకులు డయాస్ అందుబాటులో ఉండాలన్నా.
ముందరు
6 పశు పోషకులు డయాస్ అందుబాటులో ఉండాలా?
బాబులని
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి 3 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
లేట్ చేయొద్దు బంగారు.
సెట్ చేసుకోన్నాడు ఇంకా పోయి సెట్ చేసుకోను.
అదే చెప్పిన.
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రమా.
అరే వాడు తింటా సనా, ఆ ఎగ్ పాపులు వాడు తింటా లాస్ట్.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజులు, ఈలలు, కేకలు.
ఇప్పుడు కాదు, తర్వాత తిన్నాడు వాడు. ఈడ తట్టించిండు అందుకనే.
ఏ తినండి అయ్యి.
వద్దు మనకొద్దన్నా, మనకొద్దు. ఎవరికైనా ఆలోచన చేసుకోను.
ఎట్టు ఎటు వాడు తింటాడు బట్టవాడు, ఆకలి మధ్యాహ్నం తినలే కదా వాడు మేక.
ఎవరికైనా చూస్తున్నావు, అది మనకాడ అది.
రెండు ఎగ్ బాబులు తిన్నాడు, నేను రెండు తిన్నాడు, నేను రెండు తిన్నా.
వచ్చే రౌండ్ 7వ రౌండ్.
ఇంకేం తిన్నాడు?
నేను బీర్
ఆ, ఆ,
వద్దు, మేటలు పెడితే బాగుంటుంది. ఇట్లాంటిది ఒకటి వెంకటరాముడు తెచ్చుకునండి, ఇటుకలపాడు వెంకటరాముడు. అప్పుడు భలే తోలింది అది.
ఇప్పుడు లెంక ఈ లెంక ఒకటే సేమ్ ఒకటే అసలు. అనందములో ఏం చేస్తాం? కనిపించకుండా కాదు, అదే దోతాను చేస్తామా?
కొట్టు కొట్టు బ్రేక్ ఏదో.
అనుకోకు, మనం లేదు వాళ్ళే గెలుస్తుంది.
ఓకే రైట్.
ఎంత 13 వేసి తిప్పాలనా?
7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
డైరెక్ట్ వస్తాడు వాళ్ళు.
అవి ఇట్లా ఊగుతున్నాయి, మనం అట్లా ఊగుతామా?
పెంచుకోవాలి.
మన దినంలో కష్టపడదామా? మన ఆ కష్టం ఎవరు
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. రావాల విజల్లో ఈయనలో కేకలో చప్పట్లు. అబ్బో!
అవి రెండు జిమ్మికులు ఉన్నాయి కాబట్టి ఒక దానిలో ఈడ దిగి ఒక దాన్ని స్లో ఏం పడేస్తే పికప్లో ఉంటుంది.
నిన్న మేము ఉడికి పోయి తట్టుకున్నామన్నా.
పోగేస్తే రెండు పందాల్లో మెత్తగా అవుతుంది. అదే
ఆడాలి కర్రకొల మీద బిడ్డకు బూలు లేపు
ఖతర్నాక్ తోలుతుంది అది కూడా. వాడు ఉత్త గుడ్డి నమ్మకంతో తెచ్చుకున్నాడు, ఉత్త గుడ్డి నమ్మకంతో వాడు రెండు మంది దగ్గర
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద పోటీలో ఉన్నాయి. 11వ నంబర్గా.
వాడతామంటే అంత దేవుడు ఎలా కానీ నీవు కానీ ఫేమస్
రికార్డింగ్
అయితే కాదు, కానీ నేను దొంగతనం చేస్తానంట.
మన దానిలో ఇచ్చేస్తాయి అన్నీ.
ఏ ఊకరా.
8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 5వ స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అందరిని బతికించినావు నువ్వు.
కొంచెం అప్పుడు వేసుకో కుర్చీ.
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 9.
వచ్చే రౌండ్ 9వ రౌండ్. మరి ఒకసారి అందరు గట్టిగా చెప్పండి మిగిలిన హీరోలు.
సపోర్ట్లు కాదు వేయాలి.
కొడతారు మళ్ళా. దానికి తెలియట్లే చెప్తారు ఇప్పుడు. ఓటు నడగలేదు
9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. 5వ స్థానానికి 26 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అర్థం కాదు శంకరుడు ఆయన దేవుడు ఆయన.
వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. మరి ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర పోటీలో ఉన్నాయి. 11వ నంబర్గా వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. మరి
ఏదైనా కొడతాడు. ఎంత కష్టపడి నిన్నే కొడతాడు.
ఎద్దు ఆయన ఎక్కకొద్ది
ఓదపోవాలి ఊల మీద మళ్ళా ఆపుకుంటాను.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అంటే భరోసా మనం పోయినాక అన్ని బాగానే కొట్టినారా?
అవును, కట్టి పట్టి వచ్చింది.
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర పోటీలో ఉన్నాయి. 11వ నంబర్గా.
సమయం మీకు ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి 11వ నంబర్గా.
దీన్ని వేయడందుకో.
వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ మరి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఆహా, సమయం ఆఖరి 4 నిమిషాలు.
దానిలో బాగా తింటారు, మస్తు గట్టిగా పడ్డాయి.
పిల్లలు చిర్రి
11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
పిల్లలకి గజ్జి ఇది మళ్ళీ.
5వ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు 6వ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగం లాగితే 6వ బహుమతి 6,000 రూపాయలు సాధించవచ్చు. మరి వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
కాదు.
మరి
గిట్ట ఆడ ఉన్నాడు.
ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల, ఈ చివరికి వచ్చి తిరిగి రంగం లాగితే 6వ బహుమతి
మంచి ఎద్దులు
6,000 రూపాయలు సాధించవచ్చు. సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు.
లేవాలి.
ఎం ధనుష్ రెడ్డి గారు రావాలా? ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, ఈ చివరికి రావాలా, తిరిగి రంగం లాగితే 6వ బహుమతి సాధించవచ్చు. అవకాశం ఉంది రాయవరం రామచంద్రారెడ్డి గారు.
మందం ఉన్నాయి సరే.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని, సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 3000 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఈ చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగితే 6వ స్థానం. ఈ చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 1 ఇంచు లాగితే 5వ స్థానం. ఈ చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 3 ఇంచులు లాగితే 4వ స్థానం. అవకాశాలున్నాయి మరి.
ఎంత 2 నిమిషాలు
ఈ చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగితే 6వ బహుమతి సాధించవచ్చు. అవకాశం ఉంది. రాయవరం రామచంద్రారెడ్డి గారు అవకాశాన్ని వినియోగించుకోవాలా?
దిగాలనే వచ్చింది.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
తీసుకోలేదు.
ఆ చివరికి వెళ్లి తిరిగి అరంగులం లాగితే 6వ స్థానం. ఆ చివరికి వెళ్లి తిరిగి 10 అడుగుల 1 ఇంచు లాగితే 5వ స్థానం. ఆ చివరికి వెళ్లి తిరిగి 10 అడుగుల 3 ఇంచులు లాగితే 4వ స్థానం. నా కమిటీ వారు కర్ర కర్ర రైట్ ఓకే.
ఇదేనా
సమయం ఆఖరి 30 సెకండ్లు.
ఎగ్ పప్పు
విడిచిపెట్టింది
విడిచిపెట్టలేదు, తినలేదు, ఇంకా తిను.
సమయం మీకు ఆఖరి 20 సెకండ్లు,
అక్కడ మళ్ళీ
15 సెకండ్లు,
ఏడుసుకో, వద్దులే, ఇంకా
10 సెకండ్లు.
అయిపోయిందిలే.
Okay right. ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషముల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము 3360 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదండి. మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొక్కుమీది దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు 3750 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రెండవ బహుమతి సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు 3725 అడుగుల 6 ఇంచుల లాగి రెండవ బహుమతి 40,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. మూడవ బహుమతి సాధించిన వారు ఎస్పీఆర్ బుల్స్ షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, నారాయణపురం వద్ద 3627 అడుగుల 2 చదరం లాగి మూడవ బహుమతి 30,000 రూపాయలు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నాలుగో బహుమతి పి వెంకటరెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు 3260 అడుగుల 2 నిమిషాలు లాగి నాలుగో బహుమతి 20,000 రూపాయలు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదవ బహుమతి VMR bulls and combines Nakka Govind గారు, సింగరేణి కంబైన్స్ వారు 3260 అడుగుల లాగి ఐదవ బహుమతి 10,000 రూపాయలు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆరో బహుమతి కేఆర్ బుల్స్ కచ్చె రాము గారు, చింతలపల్లి, కొల్లాపూర్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు 3250 అడుగుల దూరం లాగి ఆరో బహుమతి 6,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.